Hello friends, welcome to our channel. So friends, చాలామంది అయితే ఈ ఫామ్ నింపడంలో చాలామంది సబ్మిట్ చేశారు. దగ్గర దగ్గర one point five crores applications అయితే వచ్చాయన్నట్టు. సో చాలామంది ప్రజాపాలనలో అంటే మహ మహాలక్ష్మి పథకము, అదేవిధంగా కొన్ని పథకాలకైతే అయితే ఎక్కువగా అప్లికేషన్ పెట్టుకున్నారు. చాలామంది అయితే పొరపాటు చేసుకున్నారండి. వారి అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ కాబోతున్నాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే అధికారంగా ఆఫీస్లో వాళ్ళకి అడిగితే మిస్టేక్స్ ఏంటిదో అక్కడ ఆన్లైన్ చేసేటప్పుడు అయితే ఫైల్ పక్కన పెట్టేస్తారు అన్నట్టు. అవి ఏమేమి మిస్టేక్ చేశారో ఒకసారి ఎండ్ వరకు చూసుకోండి. సో ఫామ్ ఫిల్అప్ చేసే ముందు ఇక్కడ ఇంటి పన్ను కట్టేటప్పుడు ఇంటి నెంబర్ ఇస్తారు కదా. సో కొన్ని అయితే రిజిస్టర్ అయి ఉన్న ఇంటి నెంబర్ ఉంటుంది, కొన్ని అయితే డమ్మీ అని చెప్పొచ్చు. సో డమ్మీ ఎవరితో ఉందో అది రిజెక్ట్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఆన్లైన్లో తీసుకుంటేనే ఇవి అయితే తీసుకుంటుంది. సో కొత్తగా రేషన్ కార్డు అయితే వాళ్ళు రిక్వెస్ట్ ఫామ్ పెట్టిన వాళ్ళు అయితే రిజిస్టర్లు రాసుకున్నారండి. అవి అయితే అయ్యే ఛాన్స్ ఉన్నదా లేదా అని కూడా చెప్పొచ్చు. కాకపోతే ప్రస్తుతం మీరు చేసిన తప్పు ఏంటిదంటే ఇక్కడ ఇంటి చిరునామా కాడనే ఇంటి నెంబర్తోనే అక్కడ మిస్టేక్ ఒకటి. అదే కాకుండా ఇక్కడ మహాలక్ష్మి పథకానికి అయితే ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు దానికి టిక్కు పెట్టారు. దాని తర్వాత సెకండ్ పాయింట్ అన్నట్టు ఇది గ్యాస్ ఫైవ్ హండ్రెడ్ గ్యాస్ అన్నట్టు. సో ఈ ఈ రెండు ఆప్షన్ అనేది ఒక్కటే పెట్టుకోవాలని ఉంది. కాకపోతే రెండింటికి చాలామంది అంటే చాలామంది రెండింటికే పెట్టేశారు అన్నట్టు. దాని తర్వాత రైతు భరోసా పథకం అన్నట్టు ఇక్కడ ఫస్ట్ పాయింట్ అంటే రైతు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు ఉంది, రైతు లేదా కౌలు రైతు. దాని తర్వాత one point two one point three అని ఉంది. ఒకవేళ రైతు అయితే వన్ పాయింట్ వన్లో ఇక్కడ పట్టా పాస్బుక్ నెంబరు, దాని తర్వాత కౌలు రైతు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ వన్ లేదా సెకండ్ వన్ అంటే సెకండ్ వన్ వచ్చేసి కూలీ. అంటే ఒక రైతు ఉంటే ఈ కూలీ వ్యవసాయ కూలీకి ఏటా పన్నెండు వేలు అనేది వర్తించదు. ఈ రెండిట్లో ఏదో ఒకటే ఆప్షన్ అన్నట్టు. సో రైతు ఉంటే కౌలు రైతు ఉండదు, అక్కడ ఇంటూ వేయచ్చు. సో ఒకవేళ ఇది పాయింట్ టూ అనేది వర్తించదు అన్నట్టు. ఇన్ కేస్ ఆ రైతు లేకపోతే కౌలు రైతు లేకపోతే పాయింట్ టూ అనేది వర్తిస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు ఇందిరమ్మ ఇల్లు అన్నట్టు. ఇక్కడ పాయింట్ వన్ అని ఉంది, ఇందిరమ్మ ఇల్లు ఇది ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం, ఇది టిక్ పెట్టేయచ్చు. సెకండ్ పాయింట్ ఏంటిది, అమరవీరులని ఇది ఆప్షన్గా పెట్టారు. సో ఇక్కడ point one either point two ఈ రెండిట్లో ఏదో ఒకటే ఉంటుందండి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు రైతు లేదా కౌలు రైతు. దాని తర్వాత ఇది మనకు మహాలక్ష్మి పథకంలో కూడా సేమ్ గ్యాస్ లేదా లేకపోతే ఇరవై ఐదు వందలు, ఆ రెండిట్లో ఏదో ఒకటే వస్తుందండి, రెండు అయితే వర్తించదని చెప్పేసి. సో ఇక్కడ ఇంటి కుటుంబానికి ప్రతి నెల టూ హండ్రెడ్ యూనిట్స్ ఫ్రీ అని చెప్పేసి ఉంది, కనెక్షన్ ఉన్నవారికి, లేకుంటే అది కూడా యాజ్ it ఈజ్గా ఉంటుంది. సో సో ఇదండి. సో ఇది ఫామ్ అన్నట్టు ఫైనల్గా. ఇక్కడ చాలామంది ఎక్కువగా జిరాక్స్ పెట్టేస్తున్నారు, అవన్నీ అవసరం లేదు. తెల్ల రేషన్ కార్డును ఆధార్ కార్డు సరిపోతుంది. ఇన్ కేస్ రేషన్ కార్డు లేకపోతే రిక్వెస్ట్ ఫామ్ రాసి అదిను ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టేస్తే అయిపోతుంది. సో ఇక్కడ వీటి అన్నిటికీ టిక్కు పెట్ పెట్టారండి. మహాలక్ష్మికి కొంతమందికి రేషన్ కార్డు ఉన్న వారికి అయితే చేయూత అయితే చాలా తక్కువ ఉంది.
సో అవి పక్కన పెట్టేస్తే ఇవి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో సిక్స్త్ వరకే, జనవరి సిక్స్త్ వరకే అని లాస్ట్ డేట్ ఉంది. కాకపోతే జనవరి సిక్స్త్ లాస్ట్ డేట్ కాదు.